తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. పవన్ ప్లాన్ ఏంటి? సౌత్ ఇండియాను టార్గెట్ చేస్తారా? ఏపీతో తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో జనసేన జెండా ఎగరవేయడానికి సిద్ధమవుతున్నారా? ఈ నేపథ్యంలోనే తమిళనాడులోనే ఎంట్రీ ఇస్తున్నారా? వరుసగా తమిళనాడుపై మాట్లాడటం వెనక మర్మం అదేనా? Pawan next target Tamil Nadu. పదే పదే తమిళనాడుపై కామెంట్స్, స్టాలిన్ సర్కార్కు వ్యతిరేకంగా విమర్శలు, అవసరమైతే తమిళనాడుకు జనసేన అంటూ తాజాగా పవన్ వ్యాఖ్యలు. సౌత్ పాలిటిక్స్ లో సంచలనంగా మారిన జనసేనాని.
అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చமென்பதில்லையே இச்சகத்து உள்ளுரெல்லாம் எதிர்த்து நின்று போதினும் అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెన్బదిల్లయే. భయం లేదు, భయం లేదు, భయమన్నది లేనే లేదు. ఒక దుర్నీతి దుర్జన లోకమంతయు ఎదురొచ్చినా భయం లేదు, భయం లేదు, భయమన్నది లేనే లేదు.
ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారిన పవన్ కళ్యాణ్ సౌత్ పాలిటిక్స్ లోనూ పొలిటికల్ హీట్ క్రియేట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించిన జనసేనను అవసరమైతే ఇతర రాష్ట్రాల్లో కూడా విస్తరించాలనే ఆలోచనతో చేస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే తాజాగా ఆయన చేసిన కామెంట్స్ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. ఓ తమిళ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ మాట్లాడుతూ ప్రజల అభీష్టం మేరకు జరగాలనుంటే జనసేన ఖచ్చితంగా తమిళనాడులో అడుగు పెడుతుందని, పార్టీ పెట్టడం ముఖ్యం కాదని, నిలబెట్టుకోవడమే ముఖ్యమన్నారు. అంతేకాదు, తమిళ రాజకీయాలు, అక్కడ పార్టీలపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వాటిని పక్కన పెడితే పదే పదే తమిళనాడును పవన్ టార్గెట్ చేయడం, ఇప్పుడు అవసరమైతే జనసేన పార్టీని తమిళనాడులో పెడతానని ప్రకటించడం చర్చనీయాంశమవుతోంది. ఇటీవల పవన్ తరచూ తమిళనాడు రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. అన్నాడీఎంకే పార్టీకి మద్దతుగా, డీఎంకేకి వ్యతిరేకంగా తన గళాన్ని వినిపిస్తున్నారు. తిరుపతి లడ్డూ వివాదం సమయంలో సనాతన ధర్మం నినాదాన్ని ఎత్తుకున్న పవన్ తిరుపతి వేదికగా తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ కి వార్నింగ్ ఇచ్చారు. గతంలో సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలపై పవన్ స్పందిస్తూ తమిళంలో మాట్లాడారు. సనాతన ధర్మాన్ని ఎవరూ తుడిచిపెట్టలేరు, ఎవరైనా అందుకు ప్రయత్నిస్తే వారే తుడిచిపెట్టుకుపోతారు అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు, సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం. మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి. కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి, శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి, అమ్మవారిని తిట్టండి, సరస్వతి అమ్మవారిని ఏదైనా చేయండి, ఒక్క కోర్టులో మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా.
కాకినాడ ఆవిర్భావ సభలో కూడా తెలుగు, కన్నడతో పాటు తమిళంలోనూ స్పీచ్ ఇచ్చారు. అంతేకాదు, తమిళనాడు ఎందుకు హిందీని బహిష్కరిస్తుంది? అలాంటి తరుణంలో తమిళ సినిమాలు హిందీలో డబ్ చేయడం కూడా మానేయండి. మీకు ఉత్తరాది కావాలి, బీహార్ నుంచి పనిచేసేవారు కావాలి, కానీ ఉత్తరాది భాషను మాత్రం వేరు చేస్తారు. ఇదేం ధోరణి అంటూ పవన్ కోపంతో ఊగిపోయారు.
హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్లో, దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలో డబ్ చేయకండి. డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం. పనిచేసే వాళ్ళందరూ మనకి బీహార్ నుంచి రావాలి, కానీ హిందీని ద్వేషిస్తానంటే ఎట్లా? ఇవన్నీ మారాలి కదా.
తెలంగాణలో జనసేన ఉంది, ఎన్నికల్లో పోటీ చేసింది కూడా. కానీ పవన్ కళ్యాణ్ తెలంగాణ రాజకీయాలు, అక్కడి జనసేన పార్టీ విస్తరణ గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. కానీ వీలు దొరికినప్పుడల్లా తమిళనాడు పాలిటిక్స్ పై అక్కడ ప్రభుత్వాన్ని పవన్ టార్గెట్ చేయడం, ఇప్పుడు స్వయంగా అక్కడ సమయం వస్తే అక్కడ పార్టీ పెడతా అని ప్రకటించడం హాట్ టాపిక్ గా మారుతోంది. మరోవైపు పవన్ అండతో దక్షిణాదిన బలంగా మారాలని బీజేపీ ప్రయత్నిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే బలమైన పునాది వేసే బాధ్యత పవన్ కళ్యాణ్కు అప్పగించిందని ఊహాగానాలు వినిపిస్తూనే ఉన్నాయి. అందుకే తన మాటలతో పవన్ తమిళనాడుకు దగ్గరవుతున్నారని ఓ చర్చ కూడా జరుగుతోంది. మరి పవన్ తమిళనాడులో జనసేన పార్టీ పెడతారా? పార్టీ పెడితే సక్సెస్ అవుతుందా లేదా? కామెంట్ చేయండి.